Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఉల్లిగడ్డ ఎగ్ కర్రీ చేశాను. ముందుగానే నేను గుడ్లు ఉడికించి పెట్టుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి పసుపు వేసుకున్నాను. అలాగే గుడ్లు ఉడికించినవి తొక్కలు తీసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. గుడ్లు కళాయిలో వేసి చూడండి ఫ్రెండ్స్, కళాయిలో వేసి ఫ్రై చేస్తున్నాను. అలాగే ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత నేను వేరేగా ప్లేట్లో పెట్టుకున్నాను, అది చూపించలేదు. అదే ఆయిల్లోని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇంకా అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని కొంచెం మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, ఫ్రై అయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఫ్రై చేస్తున్నాను. అలాగే ఒక పావు స్పూన్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయినంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, పచ్చివాసన పోయింది. అలాగే ఇప్పుడు ఒకే ఒక చిన్న సైజు టమాటా అనేది నేను ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ముక్కలు అనేది టమాటా వేసాను. చూడండి, టమాటా ముక్కలు వేసుకున్నాను. టమాటా ముక్కలు వేసుకుని అలాగే టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాను ఒక పావు స్పూను. అలాగే టేస్ట్ తగినంత ఒక స్పూన్ కారం వేసుకున్నాను. చూడండి, ఇవన్నీ వేసుకుని ఒకసారి గరిటతో మ్యాష్ చేస్తే మెత్తగా అవుతుందని చేశాను. చూడండి, ఇప్పుడు మనం కలుపుకుందాం. ఇదంతా కలుపుకున్నాక మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇంకా నేను కలుపుతున్నాను. ఇప్పుడు కలిపేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుంటే వాటర్ లాగా ఉన్నది వస్తుంది. చూడండి, ఆయిల్ ఎలా పైకి తేలింది. ఉల్లిగడ్డ కర్రీ కాబట్టి బాగుంటుంది ఇది. అన్నంలోకైనా చపాతీలోకైనా దేనికైనా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ అనేది. నేను ఇంకా ఫ్రై చేస్తూ ఉన్నాను. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక గుడ్లు అనేది మనం ఉడికించి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఆ గుడ్లు అనేది ఈ ఉల్లిపాయ ముద్దలో వేసుకున్నాం. చూడండి, ఉల్లిపాయ ముద్దలో వేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేస్తూ ఉండాలి. 2 మినిట్స్ పాటు ఫ్రై చేసిన తర్వాత అదే ప్లేట్లో ఒక పావు స్పూన్ చిన్న గ్లాసుడు నీళ్ళు వేసుకున్నాను. వాటర్ వేసుకుంటే ఏమవుతుందంటే గ్రేవీ కర్రీ కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఏం చేయాలంటే ఇదంతా అయిపోయాక మనం ఒక 2 మినిట్స్ పాటు కలుపుకోవడం అయిపోయిన తర్వాత 2 మినిట్స్ వరకు మూత పెడదాం. అలాగే మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా తీసుకున్నాక మీకు చూపిస్తున్నాను. అలాగే గరం మసాలా పొడి అనేది వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవడం వేసుకున్న తర్వాత చూపిస్తున్నాను మీకు. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.